మంత్రి పదవి వచ్చినాక నువ్వేం చేయలేకపోయినావు కాబట్టే నీ యొక్క అది అనుభవించినావు. నలభై ఏడు వేల పైచిలుకు ఓట్లతో నేను ప్రజలు ఓడించారంటే నేను అర్థం చేసుకో. ఇప్పటికి కూడా నీ యొక్క కుటిల ప్రయత్నాలు మానుకో. నీ ప్రజలను మభ్యపెట్టి, రైతులను మభ్యపెట్టి ఏదో చేస్తున్నా అని చెప్పి ప్రయత్నం చేస్తున్నావు కాదు. రైతుల పక్షపాతి కాంగ్రెస్ గవర్నమెంటు. రైతులకు ఏది చేసినా మాట తప్పకుండా, మడమ తిప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకునేదే కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ఈ రోజు కాదు ఏ రోజున నువ్వు తోడుకో, తెలుస్తుంది నీకు. ప్రాజెక్టులు కట్టడం విషయంలో కానీ, రైతుకు నీరు అందించే ఆయకట్టుకు నీరు అందించే విషయంలో కానీ, ప్రజలకు రుణమాఫీ కానీ, కరెంటే కానీ, కాకపోతే ఇప్పుడు రైతుకు బోనస్ ఇవ్వడంలో కానీ, తర్వాత ఈ యొక్క రైతు రుణమాఫీ చేయడంలో కానీ, ఏ విషయం తీసుకున్నా కానీ రైతుల పక్షపాతి కాంగ్రెస్ గవర్నమెంటే తప్ప ఏం లేదు. ఇవన్నీ మంచి చేస్తున్నది కాబట్టి ప్రజల్లో కాంగ్రెస్ మార్కు చూపిస్తున్నది కాబట్టి ప్రజలు కాంగ్రెస్పై ప్రయాణం చేస్తున్నారు కాబట్టి వాళ్ళని తప్పుదోవ పట్టించడానికి నువ్వేదో ముసలి కన్నీరు కాస్తూ, కపట ప్రేమ చూపిస్తూ, నువ్వేదో నాటకం చేస్తూ నలుగురిని వెంటేసుకొని నువ్వు ప్రయాణం చేస్తున్నావు. కానీ నీ వెంట గతంలో ఉన్నవారు ఎవరు లేరు, ఇక కూడా ప్రజలు కూడా ఉండరు. అది మర్చిపో దయాకర్ రావు గారు. ఒకసారి నీకు అవకాశం ఇచ్చిన ప్రజలు మంత్రి పదవి ఇచ్చడానికి అన్నీ చవిచూసినారు కాబట్టి, అన్ని ప్రయత్నాలు కూడా నీతో అయిపోయినాయి కాబట్టి ఏదో ఉలకబోయడానికి వస్తున్నావు తప్ప నిజమైన ప్రేమ కాదని చెప్పి రైతులు ప్రజలు గురుస్తున్నారు.
కాళేశ్వరంలో వే లక్షల కోట్ల రూపాయలు పెట్టి ఆ కాళేశ్వరం కూలిపోయిన దాని విషయంలో ఆ చట్ట ప్రకారంగా ఆ కాళేశ్వరం కట్టిన వాళ్ళ మీద చర్య తీసుకోమని ధర్నా పెట్టాలి. పాలకుర్తి నియోజకవర్గంలో ఇప్పుడు ఈ చెన్నూరు రిజర్వాయర్ కానీ నీ కమిషన్ల కొరకు ఇప్పుడు పాలకుర్తి రిజర్వాయర్ కానీ నీ కమిషన్లు రాలేదని చెప్పేసి తొక్కిపట్టి మంత్రిగా ఉండి ఐదు సంవత్సరాల నుంచి తొక్కిపట్టినావు. నువ్వు ఎలాంటి వానివో ఆయద్దు మంచిదైతే ఆవులేనే అమ్ముతారు. నువ్వు మొన్న మొన్నటిసారి నీ మీద వ్యతిరేక భావం వచ్చింది కాబట్టి నిన్ను నలభై ఏడు వేల చిల్లర ఓట్ల మెజార్టీతో నిన్ను ఓడగొట్టిండ్రు. కాబట్టి నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ ఐదు సంవత్సరాలల్లో కాకపోతే పద్దెనిమిది నెలలు గడిచిపోయింది, ఇంకా ముప్పై రెండు నెలలు ఉన్నాయి. ఈ నలభై రెండు ఈ నలభై రెండు నెలల్లో కూడా నీ పార్టీని ఎట్లా డెవలప్ చేయాలని చూసుకో. ఇప్పుడు ఇల్లు కట్టాలంటే చాలా టైం పడుతుంది. ఇల్లు కూలిపోయిన ఇల్లును మళ్ళా మళ్ళా కూలగొట్టి కట్టాలంటే నిర్మించుకోవాలంటే టైం పడుతుంది. నీ ఇంటి నిర్మాణం చేసుకోగాని మంది మీద బురద చల్లే ప్రయత్నం చేస్తే ప్రజలు ఇంతకు పోయినసరి కంటే దారుణంగా నీకు దెబ్బతీస్తారు, నీకు పరువు పోతుంది.
నీళ్ళు ఇస్తలేరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నీళ్ళు అనేది కొనుక్కొచ్చి ఇచ్చేది కాదు, మార్కెట్లోకి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చేది కాదు. ఇవాళ రాష్ట్రం లోపల వర్షాభావ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. వర్షాభావ పరిస్థితుల కారణంగా నీళ్లు లేవు. ఈ నీళ్ళు ఎక్కడో రిజర్వాయర్లో ఉంటే ఆ నీళ్ళని తీసుకొచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇస్తలేదు అంటున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ అనేది రైతుల పక్షపాతి. ఏకకాలం లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసింది, మరియు బోనస్గా ప్రతి కింటాకి ఐదు వందల రూపాయలు ఇస్తుంది.
ప్ర ప్రజల కోసం, రైతుల కోసం నిరంతరం ఇవాళ రేవంత్ రెడ్డి నాయకత్వం లోపల కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మన నియోజకవర్గానికి వస్తే దయాకర్ రావుకు మనవరాలు వయసులో ఉన్నటువంటి యశస్విని రెడ్డి గారు నిత్యం నిరంతరం సమీక్షలు చేస్తూ ప్రజల కోసం ఏం కావాలి, రైతులకు ఏం కావాలని, రైతులకు ఇవాళ వర్షాభావ పరిస్థితుల దృష్ట్యా ఏ విధంగా మనం చేయగలుగుతామని అధికారులతోటి అధికారుల సూచనలు చేస్తూ అధికారులకు ఉన్నటువంటి ఆదేశాల ప్రకారం నీళ్ళు ఇవ్వడానికి, నీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొని రావాలి, ఏ విధంగా ఇవ్వాలనే ప్రయత్నం చేస్తుంది. దానికి అనుకూలంగా మన ముఖ్యమంత్రి గారు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు చెప్తుంది. నిరంతరం ఇవాళ సమ్మక్క సారక్కల్లాగా ఒకవైపు ఝాన్సీ రెడ్డి గారు, ఇంకోవైపు యశస్విని రెడ్డి గారు ఇవాళ చేస్తుంటే వయసు మీద పడి అనారోగ్యం పరిస్థితులు నీ ఒంట్లో అనారోగ్యం ఉండి ఇవాళ డాక్టర్ల సలహా మేరకు నువ్వు నిన్ను నడక నడవమని చెప్తే ఇవాళ మేము చేస్తున్న అభివృద్ధిని నువ్వు చూడలేక నేను నీళ్ళ కోసం నడుస్తున్నాను నువ్వు చెప్తున్నావు.
నేను రైతుల కోసం ఎస్ఆర్ఎస్పి కాలువ నీళ్ల కొరకు నేను సీఎం ఇంటి దగ్గర ధర్నా చేస్తా అని చెప్పడం జరిగింది. సీఎం ఇంటి దగ్గర ధర్నా చేసుడంటే నేను పాలకుర్తి ప్రజలు శాశ్వతంగా మర్చిపోయారు. నువ్వు ఆడేది స్థానిక సంస్థల డ్రామా అంతే తప్ప నువ్వు చేసిన అభివృద్ధి కరెక్ట్ ఉంటే ఈ సమస్య వచ్చేదా? మనం పాదయాత్ర మనం మన పాలకుర్తి నియోజకవర్గం ప్రతి కాల్వ తిరుగుదాం, కలిసి కలిసి కలిసికట్టుగా తిరుగుదాం. నువ్వు చేసిన అభివృద్ధి ఏ మేర ఉన్నదో, రాయపర్తి మండలాన్ని నా సొంత మండలం సొంత మండలం అని చెప్పి ఏ మేర అభివృద్ధి చేసినామో, ఎన్ని ఇబ్బందులలో రైతాంగం ఉన్నదో అదొక్కసారి గుర్తు చేసుకోవాలి. దయాకర్ గారికి నేను స్పెషల్గా రిక్వెస్ట్ చేసేది అది. మీ రాజకీయ లబ్ధి కొరకే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల కొరకే మీరు బయటకు వచ్చి రైతులను రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు తప్ప మీరు రైతుల కొరగబెట్టింది ఏం లేదు. రైతు రాజ్యం అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు రాజ్యం, రైతు పక్షపాతి కాంగ్రెస్ ప్రభుత్వం. ఏ రోజు ఇప్పుడు అప్పుడు గత రాజశేఖర రెడ్డి పీరియడ్లో రైతులు సుభిక్షంగా ఉన్నారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో సుభిక్షంగా ఉన్నారు. ఇప్పుడు కొంచెం వర్షాభావం కొంచెం వెనుక వర్షాలు లేకపోవడం వల్ల కొంత వాటర్ సమస్య వచ్చింది. అది ముందస్తుగా వాళ్ళు గత ప్రభుత్వం ముందస్తుగా మూడు నెలల ముందే మేము చెరువులు కుంటలు నింపేదని చెప్పేది. ఎప్పుడైనా ఖరీఫ్ సీజన్లలో ఇంతవరకు నింపి చెరువులు కుంటలు ఎస్ఆర్ఎస్పి ద్వారా నింపిన చరిత్ర ఉన్నదా? అది ఇంగితగానం లేకుండా దయాకర్రావు మాట్లాడేది కరెక్ట్ కాదు. అది ఆయన విజ్ఞతకే వదిలేస్తాను. సరే, ఆయన స్థాయికి నేను నానేవాల్సిన అవసరం లేదు, కానీ ఆయన మాట్లాడే మాటలు నిన్న జరిగింది ఒకటి. మా నాయకురాలు నువ్వు అభివృద్ధి చేస్తే సొంత ఖర్చులతో ఎస్ఆర్ఎస్పి కెనాల్ కానీ దేవాదులు కానీ సొంత ఖర్చులతో మొన్న యాసింగ్ సీజన్లో ఎన్ని వేల ఎకరాలు కాపాడిరో మీకు తెలుసు. ఆ వీడియోలు మీకు షేర్ చేయమంటే కూడా మీ పార్టీ పార్టీ వాళ్ళకి షేర్ చేయమంటే కూడా షేర్ చేస్తాం. దయచేసి మీరు కపట రాజకీయాలు చేయొద్దు.
మా నాయకురాల గురించి మాట్లాడితే నీకు మాట్లాడే ముప్పై సంవత్సరాలు చేసింది, ఆమె ముప్పై నెలలు కాకతలకే చేసింది. నీ సొంతం డబ్బు పెట్టి ఎక్కడైనా ఒక రైతుని ఆదుకున్న దాఖలాలు ఉంటే చూపెట్టు.
కానీ ఎనభై కిలోమీటర్లు పాలకుర్తి నియోజకవర్గంలో సొంతం డబ్బులు పెట్టి జేసీబీలు పెట్టి ప్రతి ఒక్క రైతుకు ఆదుకొని ఎనభై కిలోమీటర్లు కాలువ తీయటం జరిగింది. అందరు రైతులని పంటలు పండియటం జరిగింది. అది నీకు తెలియదా? నీ రైతులకు తెలియదా? అది అది నిజం కాదా? మరి ఎందుకు ఇట్లా అంగడి దళాలు వేషాలు మాటలు మాట్లాడుతున్నావు? ఒకసారి నువ్వు అర్థం చేసుకోవాలి. ఇంకొకటి, కాలువలని బూడిపోయి మొన్ననే ఆఫీసర్లను పిలిచి అందరితోటి చేసి టెండర్లకు పిలిచారు. రాయపర్తి మండలం మొత్తం టెండర్లకు పిలిచి మొత్తం కాలువలు తీపిచ్చే కార్యక్రమం యశస్విని రెడ్డి చేయబోతుంది. టెండర్లు వేసిర్రు, అది నీకు అవుపడతలేదు అని ఏదేదో ఏదేదో మా గిట్టుబాటు ధర అడిగితే రైతులను కొట్టుకుంటా జైలుకు తీసుకుపోయిన దాఖలాలు ఉన్నాయి నీ ప్రభుత్వంలో. అప్పుడు నువ్వు లేవా టీఆర్ఎస్ పార్టీలో? అప్పుడు నీకు తెలియదా? అప్పుడు మీ చెవులు వినపడలేదా? మీ కళ్ళు అవుపడలేదా? నీ అభివృద్ధి కాదు, నీ గుణాన్ని చూసి నీ వెనక ఎవడైనా పార్టీ ఉన్నాడా? పార్టీ ఓడిపోగానే ఆరు నెలలకే ఖాళీ అవుతుందా నాయకుని వెనక ఉండకుండా? నీ కథలు చూసే కదా ఒకళ్ళు మేము వద్దంటా అంటే మా పార్టీలోకి వస్తారు కదా. నీ కథలు చూసే కదా. నువ్వు మంచిగా ఉంటే ఎందుకు వదిలిపెట్టి వస్తారు? ముప్పై సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినోడు, మినిస్టర్ చేసినోడు వదిలిపెట్టేవాడన్నా ఏ నియోజకవర్గంలో వచ్చిర్రా? ఇక్కడనే ఎందుకు ఖాళీ అవుతుంది? దాని కొరకు రేపు వచ్చే ఎలక్షన్ల కొరకు వాళ్ళనేదో కబడ్డీ చేసి నేను మిమ్మల్ని ఆదుకుంటాను ఈ నాటకాలు ఎత్తాను. కానీ అది నీకు కూడా ఎరికే, ఏ ఊళ్ళో కూడా డిపాజిట్లు రావు మీ నాయకులకు మీకని తెలుసు. కానీ ఇటువంటి గారడి వేషాలు మాట్లాడితే మాత్రం జనాలు పిచ్చోళ్ళు కాదు, చూస్తారు. రాయపర్తి మండలం అయితే పూర్తిగా నీ గురించి ఎదురు చూస్తారు ఎప్పుడు టైం రావాలని. కాబట్టి ఇంకొకసారి ఇట్లాంటి మాట్లాడితే మా నాయకులను అంటే మాత్రం ఖబర్దానని.